టీడీపీ ఆవిర్భావ అనంతరం తొలిసారిగా కడపలో ప్రతి గడప పులకరించేలా మహానాడు నిర్వహించేందుకు వ్యాలెట్ బ్యూరో నిర్ణయం తీసుకుంది. మహానాడుతో రాయలసీమలో నూతనోత్సవం నింపేందుకు టీడీపీ సిద్ధమైంది. పెట్టుబడులు, భారీ పరిశ్రమలు, హార్టికల్చర్ సాగుతో సీమ సీను స్వరూపం మార్చాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మహానాడు చరిత్రలో గుర్తుండిపోయేలా నిర్వహిస్తామంటోంది టీడీపీ. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో మహానాడు నిర్వహణ కమిటీ బాధ్యులు, ముఖ్య నేతలతో మహానాడు సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారి మహానాడు జరుగుతుందని టీడీపీ నేతలు తెలిపారు. గతంలో రాయలసీమలో తిరుపతి వంటి చోట్ల మహానాడు నిర్వహించిన కడపలో తొలిసారి నిర్వహిస్తున్నామని తెలిపారు.
నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది కడపలో మహానాడు చేయాలని చెప్పేసి మరి ఆ పోలిట్ బ్యూరో నిర్ణయించడం జరిగింది. అయితే ఈ నిర్ణయం కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా ముఖ్యంగా యుద్ధ వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవైపు యుద్ధం జరుగుతున్నప్పుడు మనం మహానాడు చేయడం బాగుంటుందా లేదా అని చెప్పేసి ఆ మీమాంసలో ఉండి కొంత ఆలస్యం అయింది. ఎప్పుడైతే ఈ యుద్ధం మరి ఆగిపోయినటువంటి సందర్భంలో తప్పనిసరిగా మహానాడు చేయాలని చెప్పేసి మరి పోలిట్ బ్యూరో అంతా కూడా నిర్ణయించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక ఈ నెల 27, 28, 29 ఈ 3 రోజుల్లో మరి కడపలో ఘనంగా ఇటు సీకే దిన్ని మండలంలో ఆ హైవేకి ఆనుకునే మహానాడు ప్రాంగణం చూడడం జరిగింది. అక్కడ ఘనంగా చేయబోతున్నాం అని చెప్పేసి మీ ద్వారా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకి తెలియజేస్తున్నాం. ఇందులో మొదటి 2 రోజులు నాయకుల్ని, ఏ స్థాయి నాయకులు అంటే మండల స్థాయి నాయకుల వరకు కూడా, యూనిట్ క్లస్టర్ వరకు కూడా మనం పిలవడం జరుగుతుంది. స్టేట్ బాడీ మెంబర్స్ కావచ్చు, పోలిట్ బ్యూరో మెంబర్స్ కావచ్చు, జిల్లా body members, state body members అందరినీ కలుపుకొని సుమారు 23,000 మందికి మొదటి 2 రోజులు మేము ఆహ్వానిస్తున్నాం. మూడో రోజుకి వచ్చేసరికి గ్రామ స్థాయి అధ్యక్షుల వరకు, గ్రామ కమిటీ వరకు కూడా పిలవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే సుమారు 50,000 మందికి ఆ రోజు మీటింగ్కి ఆహ్వానం పంపడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఈ కుటుంబ సాధికార సారథులు అని చెప్పేసి మేము ఒక కమిటీని వేసుకున్నాం. వాళ్ళందరూ కూడా ఆహ్వానం పంపడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది.
రాయలసీమని పీడిస్తున్న ఫ్యాక్షన్ భూతాన్ని సమూలంగా అంతం చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని, ఫ్యాక్షన్ పై అత్యంత కఠినంగా వ్యవహరించాం కాబట్టే నేడు సీమ నుండి ఫ్యాక్షన్ ను పూర్తిగా తరిమేశామని చెప్పారు. చారిత్రాత్మక చర్యలు ప్రజల గుండెల్లో ఉన్నాయని గుర్తు చేశారు. సీమకు సాగునీరు ఇవ్వడం ద్వారా అక్కడి స్థితిగతులు మార్చాలని మొదట ఎన్టీఆర్ సంకల్పం చేశారన్నారు. హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగా, ముచ్చుమర్రి లిఫ్ట్ వంటి ప్రాజెక్టులు టీడీపీ హయాంలోనే చేపట్టినవే అని గుర్తు చేశారు.
తెలుగుదేశం పార్టీ తన 3 రోజుల మహానాడును నిర్వహించుకోబోతా ఉంది. రాయలసీమలో అభివృద్ధి ఫలాలను ప్రజలు, పేదలు, రైతులు చూడగలుగుతా ఉన్నారంటే దానికి కారణం మహనీయుడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చేసిన ఆలోచనలు, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆచరణ. ఈ రెండు కలగలిపే రాయలసీమలో ఈరోజు నీళ్లు వచ్చాయన్నా, ఉద్యోగాలు వచ్చాయన్నా, పరిశ్రమలు వచ్చాయన్నా దానికి కారకులు వీళ్ళిద్దరూ. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన తర్వాత ప్రజాప్రభుత్వం ఏర్పాటైన మహానాడు రాయలసీమలో జరుపుకోవడం శతాబ్దాల రాయలసీమ వెనుకబాటుతనానికి శాశ్వతమైన పరిష్కార మార్గాలు కనుగొనడానికి ఒక వేదిక కాబోతా ఉందని ఈ సందర్భంగా నేను ప్రజానీకానికి తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే చేసే తీర్మానాల్లో, జరిగే చర్చల్లో దాదాపు 60% రాయలసీమకు సంబంధించిన విషయాలనే మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇది మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేసిన తీర్మానం. కాబట్టి రాయలసీమలో తరాల వెనుకబాటుతనానికి, అట్లాగే శతాబ్దాల దారిద్ర్యానికి శాశ్వతమైన పరిష్కారం మహానాడు చూపెట్టబోతా ఉంది. అదే కడపగడ్డ పైన నారా లోకేష్ బాబు గారు రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించారు. ఆ డిక్లరేషన్ ను అమల్లో భాగంగానే ఈరోజు డ్రిప్ సబ్సిడీ గాని, పరిశ్రమల ఏర్పాటు గాని, అట్లాగే సాగునీటి రంగంలో హంద్రీనీవాకు 3,700 కోట్లు ఇవ్వడం గాని, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న ప్రత్యేక శ్రద్ధ చర్యలను కూడా నేను మనవి చేస్తా ఉన్నా. కడప గడ్డ పైన తెలుగుదేశం పార్టీ
ఈ నెల 27, 28, 29న కడప జిల్లాలో మహానాడు జరగనుంది. 27న పార్టీ నిర్మాణం, సంస్థాగత అంశాలపై చర్చ జరగనుంది. 28న ప్రభుత్వం సాధించిన విజయాలు, గత ప్రభుత్వ వైఫల్యాలపై చర్చించనున్నారు. 29న భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. 29న మధ్యాహ్నం నుండి బహిరంగ సభ జరగనుంది. ఈ మేరకు లోకేష్ ఆధ్వర్యంలో జరిగిన మంత్రులు, పార్టీ ప్రతినిధుల భేటీలో ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు.
ఏదైతే 2014-19 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వర్కులు చేశారో నీరు చెట్టు కానీ నరేగా కానీ, గత 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వం ఒక పైసా బిల్లు కూడా రిలీజ్ చేయలేదు. అపోజిషన్లో మేము న్యాయస్థానంలో పోరాటం చేసి చాలా వరకు బిల్లులు ఇప్పించాం. ఇంకా చాలా బిల్లులు పెండింగ్ ఉంటే ఫస్ట్ ఫేజ్లో కొంత ఇచ్చాం. ఇంకా నరేగాలో 445 కోట్లు, అదేవిధంగా నరేగాలో నీరు చెట్టులో 445 కోట్లు, నరేగాలో 211 కోట్లు ఇంకా కార్యకర్తలకి బిల్స్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, ఎట్టి పరిస్థితిలో మహానాడు లోపు వీలైనంత వరకు ఈ బిల్స్ అన్ని కార్యకర్తలకి మనం ఇవ్వాలి, తప్పనిసరిగా ఇస్తామని చెప్పారు. పొలిట్ బ్యూరోలో దీని మీద కూడా చర్చించామని కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. రెండవది, 2014-19 దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మా కార్యకర్తల మీద అక్రమంగా 2887 కేసులు పెట్టారు. దాని మీద కూడా డిస్కషన్ వచ్చింది, అక్రమ కేసులు పెట్టారని. ఒకసారి లీగల్గా ఈ కేసులన్నీ కూడా స్టడీ చేసి ఏవైతే లీగల్గా వైబిలిటీ ఉంటాయో అవన్నీ కూడా రిఫర్ చేయాలి. డిసెంబర్ లోపు మ్యాక్సిమం ఏవైతే తప్పుడు కేసులు పెట్టారో ఇవన్నీ కూడా న్యాయపరంగా ఏవైతే ఈ కేసులు న్యాయ పరిధిలోకి వస్తే అవన్నీ కూడా రివ్యూ చేయమని చెప్పి కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో యానాదులు ఉన్నారు ఎస్టీలు, చాలా పేదవాళ్ళు. వీళ్ళు కనీసం రేషన్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు, ఆధార్ కార్డులు లేవు, ఏమీ లేదు. రేషన్ కార్డులకు అప్లికేషన్లు పెట్టుకోమన్నాం. రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టాలంటే ఆధార్ కార్డులు ఉండాలి. అంటే చాలా పేదరికంలో ఉన్నారు యానాదులు. ప్రత్యేక డ్రైవ్ పెట్టి స్పెషల్గా ఆఫీసర్స్కి వేసి కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇచ్చి ఈ యానాది కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ సంక్షేమ పథకాలన్నీ లాస్ట్ మైల్ వరకు అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇప్పించడానికి ఒక స్పెషల్ డ్రైవ్ చేయాలని పొలిట్ బ్యూరో నిర్ణయం చేసి కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
rajnews కథనాలకు స్పందన. వెంకటేశ్వర స్వామి వారి నామాలను కించపరిచేలా సినిమాలో పాట ఉందంటూ rajnews వరుస కథనాలను ప్రసారం చేసింది. సినిమాలో శ్రీనివాస గోవింద అనే ర్యాప్ సాంగ్ పై rajnews ఛానల్ ప్రత్యేక చర్చ చేపట్టింది. డీడీ నెక్స్ట్ లెవెల్ యూనిట్ పై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. సినిమా నిర్మాత దర్శకులపై చర్యలకు rajnews పట్టుబట్టింది. దీంతో rajnews వరుస కథనాలకు చిత్ర యూనిట్ దిగి వచ్చింది. వివాదం తీవ్రం కావడంతో సినిమా నుండి పాటను తొలగిస్తున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది.
తమిళనాడులో డీడీ నెక్స్ట్ లెవెల్ చిత్ర నిర్మాతపై కేసు నమోదైంది. హిందువుల నుండి ఒత్తిడి, rajnews వరుస కథనాలతో చిత్ర యూనిట్ శ్రీవారిని అవమానించే పాటను తొలగించింది.
మీ పై అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్లీగా సినిమా రిలీజ్ అయ్యేలోపు తమిళనాడు సంబంధించిన సర్కారు మీద, అబ్బా కొడుకుల మీద, సీఎం, అక్కడ డిప్యూటీ సీఎం మీద, అలాగే ఏదైతే ఫిలిం ఇండస్ట్రీ సంబంధించిన సెన్సార్ బోర్డు ఉందో వాళ్ళ మీద కేసు కట్టాల్సిందిగా వెంకటేశ్వర స్వామి భక్తులుగా, ఈ రాజకీయ పార్టీ అనుకుంటారు ఏమని అనుకోండి, వెంకటేశ్వర స్వామి భక్తులుగా మీరందరూ కూడా దీని మీద చర్యలు తీసుకుంటూ భవిష్యత్తులో వీళ్ళు ఈ రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం ఏదైతే ఉందో.
rajnews కథనాలకు స్పందనొచ్చింది. వెంకటేశ్వర స్వామి వారి నామాలను కించపరిచేలా సినిమాలో పాట ఉందంటూ rajnews వరుస కథనాలను ప్రసారం చేసింది. సినిమాలో శ్రీనివాస గోవింద్ అనే ర్యాప్ సాంగ్ పై rajnews ఛానల్ ప్రత్యేక చర్చ చేపట్టింది. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్, ఎంతో మంది భక్తుల మనోభావంతో ముడిపడిన అంశాన్ని రాజులు వెలుగులోకి తీసుకొచ్చింది. గోవింద నామావళితో ఒక పేరడీ సాంగ్ ని ఓ సినిమా చిత్రీకరించడం వివాదం చెలరేగింది. దీని మీద ఆ rajnews ముందు నుంచి కూడా వరుస కథనాలు ప్రచారం చేసింది. పూర్తిగా ఆ రకంగా నిన్న ఒక డిబేట్ కూడా నిర్వహించింది. ఆ డిబేట్ లో కూడా హిందూ సంఘాలను ఏకతాటిపై ఆ సాంగ్ ను తొలగించాల్సిందే, వెంకటేశ్వర స్వామి నామం కోట్లాది మంది భక్తుల మనోభావాలు ముడిపడిన అంశం కాబట్టి వరుస కథనాల నేపథ్యంలో చిత్ర యూనిట్ దిగొచ్చింది. రాజులు ఏదైతే ప్రచారం చేసిందో ఖచ్చితంగా ఆ సినిమాలోని గోవిందనామ సంబంధించిన పేరడీ సాంగ్ అంటే రీమిక్స్ చేసిన సాంగ్ ని ఖచ్చితంగా తొలగించాల్సిందే అంటూ ఏకతాటిపై డిబేట్ లో అందరూ పాల్గొన్న వారు చెప్పిన పరిస్థితి. ఆ రకంగా సినిమా యూనిట్ కూడా స్పందించింది. ఇవాళ దీనికి సంబంధించిన చిత్ర యూనిట్ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటికే సంతానం దీని మీద కూడా కొంత మీడియా ప్రజలతో మనతో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఆ సంసారం అయిన తర్వాత సాంగ్ వివాదం చెలరేగింది కాబట్టి తొలగించే ప్రయత్నం చేస్తామని హీరో సంతానం కూడా వెల్లడించి ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది భక్తులు ముడిపడిన అంశం, దక్షిణ తమిళనాడు నుంచి ఎక్కువ మంది భక్తులు నడిచొచ్చి గోవిందనామ స్మరణ చేసుకుంటూ సోమవారం దర్శించుకుంటారు. అలాంటి సాంగ్ ని పేరడీగా వాడుకోవడం, ఆ సాంగ్ దాదాపు 94 లక్షల మంది పైగా స్వామి ఆ సాంగ్ ని భక్తులు చూడడం కూడా జరిగింది. ఆ రకంగా హిందూ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఒకవైపు జనసేన, మరోవైపు బీజేపీ, ఇప్పుడు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ ఇలా ప్రతి ఒక్కరు స్పందించారు. తమిళనాడులో ఒక బీజేపీ నాయకుడు కూడా ఆ కేసు నమోదు చేశారు. మరో న్యాయవాది కూడా హైకోర్టులో పిల్ దాఖలు చేసిన పరిస్థితి. ఆ రకంగా చిత్ర యూనిట్ పై పూర్తి స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం ఆ రాజులు చేసింది. ఖచ్చితంగా స్వామివారి భక్తులు ఆ ముడిపడిన అంశం స్వామివారి భక్తుల మనోభావాలతో కాబట్టి ఆ రకంగా ఖచ్చితంగా ఆ సాంగ్ని తొలగించాల్సిందే అంటూ ఆ రాజులు ప్రసారం చేసిన వరుస కథనాలకు చిత్ర యూనిట్ స్పందించని చెప్పుకోవాలి. ఇవాళ సాయంకాలం మీడియా ముఖంగా పూర్తి స్థాయిలో వివరాలు చిత్ర యూనిట్ వెల్లడించబోతుంది. రాజులు సెపరేట్ గా నేను చెప్పుకోవాలి.
Right, thank you Suresh.
ఇమ్మీడియట్లీగా సినిమా రిలీజ్ అయ్యే లోపు తమిళనాడు సంబంధించిన సర్కారు మీద, అబ్బా కొడుకుల మీద, సీఎం, అక్కడ డిప్యూటీ సీఎం మీద, అలాగే ఏదైతే ఫిలిం ఇండస్ట్రీ సంబంధించిన సెన్సార్ బోర్డు ఉందో వాళ్ళ మీద కేసు కట్టాల్సిందిగా వెంకటేశ్వర స్వామి భక్తులుగా, ఈ రాజకీయ పార్టీ అనుకుంటారు ఏమని అనుకోండి, వెంకటేశ్వర స్వామి భక్తులుగా మీరందరూ కూడా దీని మీద చర్యలు తీసుకుంటూ భవిష్యత్తు వీళ్ళు ఈ రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం ఏదైతే ఉందో అక్కడ ముఖ్యమంత్రులు ఒకడు స్టాలిన్, ఆయన చిన్న జూనియర్ స్టాలిన్, ఇద్దరు హిందూ మతమే దాడి చేస్తారు అనుమానంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి సాంప్రదాయాలు తెలియదు. వాళ్ళ ఇంట్లో ఏమో వాళ్ళ అమ్మేమో వెంకటేశ్వర స్వామి మొక్కుతుంది, వీళ్ళేమో సాంప్రదాయాలు తెలియదు. అక్కడ కొన్ని బీజేపీ కార్యకర్తలు హిందూ సంఘాలు ధర్నాలు చేసినా వాడు ప్రొడ్యూసరు మీరు ఏం చేస్తారు చేసుకోండి, మాకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, సెన్సార్ బోర్డు అనుమతి ఇచ్చింది, మేము దీన్ని రిలీజ్ చేసే గ్యారెంటీ అని చెప్పి ఛాలెంజ్ చేశారు. మేమేమంటున్నాం, ఇది తిరుపతి.
దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. 1200 పాయింట్ల లాభంతో 82,530 వద్ద సెన్సెక్స్ ముగిసింది. ఇక 395 పాయింట్ల లాభంతో 25,062 వద్ద స్థిరపడింది నిఫ్టీ. అమెరికా అధ్యక్షుడు Donald Trump Apple CEO Tim Cook తో మాట్లాడుతూ తాను ఇండియాలో ప్లాంట్లు పెట్టొద్దన్నాడు. భారతదేశం తమను తాము చూసుకోగలదన్నాడు. దోహాలో జరిగిన ఒక వ్యాపార కార్యక్రమంలో అమెరికా అధ్యక్షుడు టిమ్ కుక్ తో తనకు చిన్న సమస్య ఉందన్నాడు. మిమ్మల్ని బాగా చూసుకుంటాను, తనను నమ్మాలని టిమ్ కుక్ ను ట్రంప్ కోరాడు. 500 బిలియన్లు సంపాదిస్తున్న మీరు కంపెనీలను అమెరికాలో నిర్మించాల్సింది పోయి ఇండియాలో పెడుతున్నారని, ఇది అమెరికా ప్రయోజనాలకు నష్టం కలిగిస్తోందన్నాడు. భారతదేశంలో నిర్మాణాలు ఆపేయాలని కోరాడు. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాలలో ఒకటి కాబట్టి భారతదేశంలో అమ్మడం చాలా కష్టమని అమెరికా అధ్యక్షుడు అన్నారు. అమెరికాపై ఇండియా ఎలాంటి సుంకాలు మోపబోదని ఇండియా ఒక ఒప్పందాన్ని ప్రతిపాదించిందని ట్రంప్ పేర్కొన్నారు. కానీ ట్రంప్ ఇండియా దీనిపై ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇండియా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఎలాంటి సుంకాలు ఇండియా వేయబోదన్నారు. అమెరికా యాపిల్ కంపెనీని బాగా చూసుకుంటుందని, చైనాలో ఇన్నాళ్లుగా ప్లాంట్లు నిర్మించినా చూసి చూడనట్టుగా వ్యవహరించామన్నారు. ఇప్పుడు ఇండియాలో ప్లాంట్లు నిర్మించడాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించబోమని ట్రంప్ స్పష్టం చేశాడు. భారతదేశం తమను తాము చూసుకోగలదని ట్రంప్ అన్నారు.
ఐఫోన్లు, మాక్ బుక్లను అమెరికాలో ఉత్పత్తిని విస్తరించాలని అమెరికా అధ్యక్షుడు అన్నారు. మొత్తంగా ఇండియాకు వ్యతిరేకంగా యాపిల్ ఇకపై ఉత్పత్తులను అమెరికాలోనే చేయాలని ట్రంప్ కోరాడు. ట్రంప్ సర్కార్ సుంకాలతో చైనా నుండి ఇండియాలో ప్రొడక్షన్ చేయాలని యాపిల్ నిర్ణయించింది. ఈ నెల ప్రారంభంలో టిమ్ కుక్ ఆసక్తికర విషయాలు చెప్పారు. అమెరికాలో విక్రయించే ఐఫోన్లలో ఎక్కువ భాగం అమెరికాలో తయారవుతున్నాయని చెప్పాడు. యాపిల్ ప్రస్తుతం భారతదేశంలో 3 ప్లాంట్లున్నాయి. తమిళనాడులో 2, ఒకటి కర్ణాటకలో ఉంది. వీటిలో ఒకటి ఫాక్స్కాన్ నిర్వహిస్తుండగా మిగిలిన రెండింటిని టాటా గ్రూప్ నిర్వహిస్తోంది. మరో 2 యాపిల్ ప్లాంట్లు పైప్ లైన్ లో ఉన్నాయి. మార్చితో ముగిసిన గత ఆర్థిక సంవత్సరంలో యాపిల్ భారతదేశంలో 22 బిలియన్ల విలువైన ఐఫోన్లను అసెంబుల్ చేసింది. ఇది గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 60% ఎక్కువ.
You know, it's coming in. And I had a little problem with Tim Cook yesterday. I said to him, Tim, you're my friend. I treated you very good. You're coming in with $500 billion, but now I hear you're building all over India. I don't want you building in India. You can build in India if you want to take care of India, because India is the highest, one of the highest tariff nations in the world. It's very hard to sell into India. And they've offered us a deal where basically they're willing to literally charge us no tariff. So we go from the highest tariff, you couldn't do business in India. We're not even a top 30 in India because the tariff is so high, to a point where they have actually told us, I assume you too, Scott, you were working on that also, that there will be no tariff, right? Would you say that's a difference? They're the highest, and now they're saying no tariff. But I said to Tim, I said, Tim, look, we've treated you really good. We put up with all the plants that you built in China for years. Now you got to build us. We're not interested in you building in India. India can take care of themselves. They're doing very well. We want you to build here, and they're going to be upping their production in the United States. Apple. So Apple's already in for $500 billion.
అధ్యక్షుడు Donald Trump Apple CEO Tim Cook తో మాట్లాడుతూ తాను ఇండియాలో ప్లాంట్లు పెట్టొద్దన్నాడు. భారతదేశం తమను తాము చూసుకోగలదన్నాడు. దోహాలో జరిగిన ఒక వ్యాపార కార్యక్రమంలో అమెరికా అధ్యక్షుడు టిమ్ కుక్ తో తనకు చిన్న సమస్య ఉందన్నాడు. మిమ్మల్ని బాగా చూసుకుంటాను, తనను నమ్మాలని టిమ్ కుక్ ను ట్రంప్ కోరాడు. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి,
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తనకు మంచి మిత్రుడు అంటూనే ట్రంప్ భారతదేశం పైన ఉన్నటువంటి కుటిల బుద్ధిని, కపట ప్రేమను చూపిస్తున్నారు. మొత్తం కూడా చూసినట్టయితే భారతదేశం పైన ఏదో మీదికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాకు మంచి దోస్తు, భారతదేశం అభివృద్ధి చెందుతుంది, భారతదేశం ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నానని చెప్తూనే మొత్తం చూసినట్టయితే ఇదంతా కపట ప్రేమ, కుటిల బుద్ధిలాగా ట్రంప్ది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే యాపిల్ కంపెనీస్ ఇక్కడ పెట్టాలని యాపిల్ CEO Tim cook ఇక్కడ ఆ భారతదేశంలో పెడితే బాగుంటుందనే ఆలోచన చేస్తే అతని ఆలోచనను కూడా రానివ్వకుండా అతనికి అసలు భారతదేశానికే వెళ్ళొద్దు, భారతదేశంలో ప్లాంట్లు ఏర్పాటు చేయొద్దు, అమెరికాలోనే పెట్టాలి, భారతదేశం సుంకం ఎక్కువ విధిస్తుంది, భారతదేశంలో ప్లాంట్లు పెడితే అక్కడ అమ్మకాలు కష్టంగా ఉంటాయనేది కూడా అతనికి హెచ్చరికల్లాగానే అతనికి ఆదేశాలు కూడా ఇచ్చారు. అంటే ట్రంప్ కుటిల బుద్ధి ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. మీదికి ఒకలాగా లోపల ఒకలాగా ఆ ట్రంప్ ఉన్నాడు. ట్రంప్ను కూడా ఎప్పుడు నమ్మద్దు అనేది కూడా భారతదేశ ప్రజలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమెరికా దేశాన్ని కూడా ఎక్కువగా నమ్మద్దు, అమెరికా ఎప్పుడు కుటిల బుద్ధిని ప్రదర్శిస్తుంది అనేది కూడా భారతీయులు పలు సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే యాపిల్ కంపెనీస్ ఇక్కడ పెట్టాలని అతను తాపత్రయపడుతున్నాడు. CEO Tim Cook ఇక్కడికి వస్తే భారతదేశంలో బాగుంటుంది, బిజినెస్ బాగవుతుందని అతను అనుకుంటే అతనికి వ్యతిరేకంగా అక్కడ మీరు భారతదేశానికి వెళ్ళొద్దు, అక్కడ ప్లాంట్లు పెట్టద్దు, అక్కడ సుంకాలు ఎక్కువ విధిస్తున్నారు, అక్కడ అమ్ముడు పోవు, అక్కడ బిజినెస్ చేసుడు కష్టం అవుతుంది, భారతదేశం సంగతి భారతదేశం చూసుకుంటుంది, మీరెందుకు పోతున్నారు, మీరు అక్కడికి పోవద్దు అనేది కూడా ఏకంగా యాపిల్ సీఈఓకు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అమెరికా అధ్యక్షుడై ఉండి ఇక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడ పెట్టద్దు అంటే ఈ దేశం మీద ఎంత భారతదేశముకు పోతే భారతదేశము బిజినెస్ లో నెంబర్ 1 అయితే, భారతదేశము ఆర్థిక వ్యవస్థ పెరిగితే ఆయనకి ఏమి ఇబ్బంది తెచ్చిపడ్డది? మోడీ ఈ మంచి మిత్రుడని చెప్తున్నటువంటి ట్రంప్ ఇక్కడ భారతదేశానికి పెట్టుబడులు పెట్టద్దు, ఇక్కడ కంపెనీలు పెట్టద్దు అంటే ఆయన మోడీకి మంచి దోస్తా, మోడీ మంచితనం కోరుకుంటుండా, మోడీ చెడ్డతనం కోరుకుంటుండా, భారతదేశం ఎదుగుదల కోరుకుంటుండా, భారతదేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటుండా, లేకపోతే భారతదేశం అనేది నష్టపోవాలి, అక్కడ అభివృద్ధి కావద్దు, వృద్ధి రేటు పెరగద్దని కోరుకుంటున్నారా అనేది కూడా ఇక్కడ ప్రజలు నిలదీస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలు ఈ యొక్క క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే అమెరికా అధ్యక్షుడు భారతదేశం మీద కుళ్ళు, కుట్ర, కుతంత్రాలతోనే ఇదంతా చేస్తున్నాడు, ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు అనేది కూడా ఇక్కడ విశ్లేషకులు భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలి, యాపిల్ వ్యవస్థని ఏర్పాటు చేయాలి, ఇక్కడ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి, ఇక్కడ బిజినెస్ మంచిగా అవుతుందని అక్కడ CEO అనుకుంటే అసలు మీరు అక్కడికి వెళ్ళనే వెళ్ళొద్దని అతన్ని ఆదేశించడము, అక్కడికి పోనే పోవద్దు, అక్కడ సుంకాలు ఎక్కువ పెంచుతుంది, అక్కడ సుంకాలు ఎక్కువ పెంచడం వల్ల బిజినెస్ కాదు, భారతదేశంలో బిజినెస్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది అనేది కూడా సన్నాయి నొక్కులు నొక్కుతూ అతన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి ఇప్పటికే భారతదేశంలో యాపిల్ కంపెనీస్ రెండు ఉన్నాయి, ఒకటి కర్ణాటకలో ఉంది, ఒకటి తమిళనాడులో ఉంది. ఆ బిజినెస్ కూడా బ్రహ్మాండంగా చేస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఆర్థిక సంవత్సరం 60% వృద్ధి రేటు సాధించింది. ఇంకా భారతదేశంలో కంపెనీస్ ఏర్పాటు చేస్తే ఇంకా వృద్ధి రేటు బాగా పెరుగుతుందని యాపిల్ CEO అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ పెట్టద్దు, ఇక్కడికి పోవద్దు, ఆ భారతదేశం సంగతి భారతదేశం చూసుకుంటుంది, భారతదేశం ఆలోచన ఆ దేశమే చూసుకుంటుంది, మనం అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ ఆ పెట్టుబడులు పెట్టొద్దని ఆయన ఆదేశిస్తున్నాడు. అయితే పక్కన ఉన్నటువంటి చైనాలో కూడా యాపిల్ కంపెనీస్ పెట్టారు. చైనాలో పెట్టినప్పుడు అబ్జెక్షన్ చెప్పినటువంటి ట్రంప్ ఇప్పుడు నాకు మోడీ మంచి మిత్రుడు అంటూ, భారతదేశం వృద్ధి చెందుతుందంటూ, భారతదేశం అభివృద్ధి చెందాలని కాంక్షిస్తున్నటువంటి ట్రంప్ మీదికొకలాగా బయటకొకలాగా, మీదికినేమో భారతదేశం బాగా గొప్ప దేశం, మంచి దేశం, మోడీ నాకు మంచి దోస్తు అని చెప్తున్నటువంటి ట్రంప్ ఇప్పుడేమో ఇక్కడికి రావద్దు, పెట్టుబడులు పెట్టద్దు, ఇక్కడ యాపిల్ కంపెనీస్ తెరవద్దు, ఇంకా కొత్త ఓపెన్ చేయొద్దు అనేది కూడా అక్కడ సీఈఓకు టీమ్ కుక్ ఆదేశిస్తే ఎలాంటి సంకేతాలు పోతాయో ఒకసారి ఆలోచన చేయాలనేది కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. అందుకే అమెరికాతో తస్మా జాగ్రత్త, ఎంత ఉండాలో అంతే ఉండాలి. ట్రంప్ పెద్ద భారతదేశానికి మేలు కోరే వ్యక్తి కూడా కాదు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మొత్తానికైతే మరోసారి ట్రంప్ తన కుటిల బుద్ధిని, తన కపట ప్రేమను ఈ యొక్క స్టేట్మెంట్ ద్వారా బయటపడింది. ఎందుకంటే సీఈఓ ఇక్కడ కంపెనీలు పెడదామని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ఇంట్రెస్ట్గా ఉంటే అతని ఇంట్రెస్ట్ కాదని, అసలు మీరు అతని ఆలోచనకు వ్యతిరేకంగా అతన్ని బలవంతంగా అసలు ఇక్కడికి రావద్దు అనేది కూడా అతన్ని అసలు అమెరికాలో కంపెనీలు పెట్టండి, అమెరికా దేశం ఏమైపోవాలి, అమెరికాలో ఉత్పత్తి పెంచండి, అమెరికా అన్ని సహకారం అందిస్తుంది, మీరు భారతదేశానికి ఎందుకు పోతారు, భారతదేశానికి పోవద్దు అనేది కూడా అతన్ని నిర్బంధించడము, నిర్బంధంగా ఆ నిర్బంధాలు పెట్టడము, అతన్ని ఇక్కడికి వెళ్ళొద్దని హెచ్చరించడము అనేది కూడా ఆ ట్రంప్ కుటిల బుద్ధికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. Deepika.
Right, thank you Rajireddy. Jayashankar Bhupalpally జిల్లాలో కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. గోదావరి, ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమంలో ఈ నెల 26 వరకు మహాక్రతువు జరగనుంది. పుణ్య స్నానాలను ఆచరించేందుకు వచ్చే భక్తులకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
సరస్వతి పుష్కరాలు ఈ రోజు నుండి ఈ నెల 26 వరకు 12 రోజులు జరగనున్నాయి. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద ఈ సరస్వతి పుష్కరాలకి మొత్తం అధికార యంత్రాంగం మొత్తం ఏర్పాట్లు చేసింది. ఈ రోజు ఉదయం గణేష్ పూజ అనంతరం ఇటు 5:44 మాధవానంద సరస్వతి చేతుల మీదుగా మొదటి పుష్కర స్థానాలు అయితే మొదలయ్యాయి. ఇక్కడ తర్వాత ఇటు IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా కుటుంబ సమేతంగా ఇక్కడ పుష్కర స్నానం ఆచరించారు. ఇటు పుష్కర స్నానం ఆచరించి ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఇక్కడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా బేగంపేట విమానాశ్రయం నుంచి హెలికాప్టర్ ద్వారా కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ ఉత్సవాలకు వస్తారు. సాయంత్రం 5:20 పుష్కర ఘాట్లో ఏర్పాటు చేసిన 10 అడుగుల శ్రీ సరస్వతి దేవి ఏకాశిల విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. తదనంతరం ఇక్కడ వారు త్రివేణి సంఘం మధ్య పుణ్యస్థానాలు ఆచరిస్తారు. కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. సాయంత్రం 5:40 సరస్వతి ఘాట్లోని సరస్వతి నవరత్నమాల హారతి దర్శనం జరుగుతుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులను ఉద్దేశించి మాట్లాడి తిరిగి 8:40 తిరిగి కాళేశ్వరం నుంచి హైదరాబాద్కి ప్రయాణం అవనున్నారు. అందుకోసం ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మనం ప్రస్తుతం త్రివేణి సంగమం వద్ద ఉన్నాము. త్రివేణి సంగమం అంటే ఇటు గోదావరి ప్రాణహితతో పాటు ఇటు సరస్వతి మూడు నదులు కూడా ఇక్కడ త్రివేణి సంగమం వద్ద మూడు నదులు కలుస్తూ ఉంటాయి. ఇక్కడ మూడు నదులకు కూడా ఇక్కడ పుష్కరాలు జరుగుతుంటాయి. ఇటు గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రాణహిత పుష్కరాలు జరిగాయి. మళ్ళీ 2027లో గోదావరి పుష్కరాలు కూడా ఇక్కడ జరగనున్నాయి. మొత్తం మూడు నదులు, ముఖ్యంగా ఈ సరస్వతి దక్షిణ భారతదేశంలోనే సరస్వతి పుష్కరాలు ఈ యొక్క కాళేశ్వరంలో జరగనున్న నేపథ్యంలో ఇక్కడ సరస్వతి పుష్కరాలకి ఇక్కడ బాగా ప్రాముఖ్యత సంతరించిందని చెప్పుకోవచ్చు. ఇటు మూడు నదులు కూడా ఇక్కడ కలవటం వల్ల ఇక్కడ సరస్వతి పుష్కరాల్లో పాల్గొనేందుకు భక్తులు కూడా ఇటు నాలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా లక్షలాది భక్తులు రానున్న నేపథ్యంలో అయితే అధికారులు కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. భారీ ఎండ తీవ్రత ఉన్న నేపథ్యంలో ఇటు వస్తున్న భక్తులకి ఎలాంటి ఎండ తీవ్రత జరగకుండా చలువ పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కుటుంబ సమేతంగా వచ్చి పుణ్యస్నానాలు చేసిన వారు ఇటు బట్టలు మార్చుకోవడానికి కూడా, దుస్తులు మార్చుకోవడానికి రూమ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా భక్తులకి ఈ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇటు వైద్య సేవలతో పాటు ఇటు పోలీసులు కూడా భారీ బందోబస్తు నిర్వహించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. ఇటు పుణ్యస్థానాలు, ఇటు పుష్కర స్థానాలు చేస్తున్న భక్తులకు ఎలాంటి సంఘటన జరగకుండా ఇటు కొంత జాలర్లను కూడా కొంత వారిని గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశారు. గజ ఈతగాళ్ళ ద్వారా కూడా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్న పరిస్థితి. అంతేకాదు ఇటు మొత్తం కూడా కాళేశ్వరం మొత్తం కూడా ఈ యొక్క త్రివేణి సంగమం మొత్తం కూడా ఇటు పుష్కర శోభ అయితే సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అందుకు అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు భక్తుల కోసం టెంట్ సిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇటు తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ సరస్వతి పుష్కరాలను ఘనంగా నిర్వహించాలని, వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలను కల్పించి ఇక్కడ భక్తులకి ఆధ్యాత్మికతో పాటు ఆ యొక్క పుష్కర స్థానాల అనంతరం ఆ ముక్తేశ్వర కాళేశ్వర ఆలయంలో ఆ ఒక కాళేశ్వర నాథుని యొక్క ఆశీర్వాదాలు పొందే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj news, కాళేశ్వరం పుష్కర ఘాట్ నుండి.